Batti Vikramarkaku మాజీ మంత్రి harish rao కౌంటర్ ఇచ్చిండ్రు. ఏదైతే నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ టెండర్ల విషయంలో batti vikramarka మీద ఆరోపణలు వచ్చినాయి అని చెప్పేసి ఈ టెండర్లను నేను రద్దు చేస్తున్నా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నావు, బాగానే ఉన్నది. కానీ మరి మిగతాయి ముందుగా ఏదైతే ఈ ఓబీ కాంట్రాక్ట్ ఏవైతే ఉన్నాయో లేకపోతే ఫ్రీ విజిట్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో ఆ సర్టిఫికెట్ల వ్యవహారంలో ముందుగానే వాళ్ళ ముఖం తెలిసింది కాబట్టి వాళ్ళను బెదిరించి మభ్యపెట్టి ఎక్కువ పైసలు వసూలు చేసే కార్యక్రమాలకు వాళ్ళు దిగిర్రు అని చెప్పేసి ఈ టెండర్లు ఏవైతే ఉన్నాయో ఈ టెండర్లను మొత్తం రద్దు చేయాలి. నైని కోల్ బ్యాక్ ఏదైతే ఉన్నదో ఆ టెండర్స్ని ఏ విధంగానైతే రద్దు చేసిండ్రో దీన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి మాజీ మంత్రి harish rao గారు కౌంటర్ ఇచ్చిండ్రు Batti Vikramarkaku. ఎందుకు batti vikramarka కౌంటర్ ఇవ్వాల్సి వచ్చిందంటే batti vikramarka చెప్పింది ఏందయ్యా అంటే బీఆర్ఎస్ హయాంలోనే ఈ ఫ్రీ విజిట్ సర్టిఫికేట్ విధానాన్ని తీసుకొచ్చిరని చెప్పేసి నిందారోపణలు, నిరాధారమైన ఆరోపణలు చేసే ప్రయత్నం చేసిండ్రు. దాంట్లో భాగంగా మాజీ మంత్రి harish rao గారు కౌంటర్ ఇచ్చిండ్రు Batti Vikramarkaku. ఇవాళ ఇవన్నీ అంశాలు ఉన్నాయి. రైట్, పోతా పోతా ఉంటే మనం అన్ని చర్చించుకుంటా పోదాం. రైట్, ముందుగల్లా మనం singareni గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ singareni కనబడతా ఉన్నది. సింగరేణిపై ప్రైవేట్ కత్తి సంస్థను తెగనమ్మేందుకు కేంద్రం రాష్ట్రం కుట్ర, పాలకుల అసంబద్ధ నిర్ణయాలతో సంస్థ భవిత ప్రశ్నార్థకం. నైని బొగ్గు బ్లాక్, నైని బొగ్గు టెండర్ల ఉదంతంతో తొలగిన ముసుగు, కొత్తగా తీసుకువచ్చిన మైన్ డెవలపర్ ఆపరేటర్ నిబంధనతో నైని బ్లాక్లోనే 2000 కొలువులు ఖతం. మునుముందు అన్ని ఓపీల్లోనూ అదే అమలుకు యత్నం. ఆ మేరకు కత్తి నూరుతున్న కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు. 10 ఏళ్లు ప్రైవేటీకరణ ఒత్తిడికి తలొగ్గని kcr సర్కార్ నేడు పల్లెల్లో నేడు పల్లెంలో పెట్టి మరి అప్పగిస్తున్న రేవంత్ ప్రభుత్వం. 2 ఏళ్లుగా పేరు సింగరేణిది అధికారం ప్రైవేట్కి, కాంగ్రెస్ సర్కార్ నిర్వాహకంపై మండిపడుతున్న కార్మికులు అని చెప్పేసి ఇక్కడ వార్త. మాకు కార్మికుల ఏమంటారు, కార్మికుల లక్ష్యమే ఇంపార్టెంట్. వాయిస్ వస్తుందా? రైట్, మాకు కార్మికుల లక్ష్యమే ఇంపార్టెంట్, కార్మికుల లక్ష్యమే ఇంపార్టెంట్, కార్మికుల మంచే ఇంపార్టెంట్ అని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళందరూ ఇలా దీని మీద మాట్లాడరు ఎందుకు? సింగరేణిని ప్రైవేటైజేషన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయి కేంద్ర రాష్ట్ర సర్కార్లు కూడగట్టుకొని. ఇలా kishan reddy ఎందుకు మాట్లాడతలేడు? ఈ నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో ఏదైతే సిబిఐ విచారణ కప్పజెప్పాలని చెప్పేసి, సిబిఐ విచారణ చేయించాలని చెప్పేసి ఎందుకు బీజేపీ దూకుడు పెంచుతలేదు? మొన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నిరాధారమైన ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అటు బండి సంజయ్ కానీ ఇటు కొంతమంది బీజేపీ నాయకులు కానీ ఓ లావు లావులు ఎగిరిపడ్డారు కదా, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాబట్టి. మరి ఇలా అన్ని ఆధారాలు ఉన్నాయి.
సమస్తం ఆధారాలు ఉన్నాయి. సింగరేణిలో టెండర్లలో, singareni టెండర్ల విషయంలో కుంభకోణాలకు పాల్పడ్డాడు, పెద్ద పెద్ద స్కామ్లకు తెరలేపిండ్రు revanth reddy, revanth reddy సర్కారోళ్ళు. ఆయన అనుయాయులకు కట్టబెట్టడానికి revanth reddy ఏ విధానాన్నైనా అనుసరించడానికి వెనుకకు పోలేదు అని చెప్పేసి ఇవన్నీ ఆధారాలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి harish rao గారు బయట పెట్టిర్రు కదా, లెక్కలతోని సహా బయట పెట్టిర్రు, అన్ని లెక్కలు బయటకు తీసిర్రు. మరి తీసినప్పుడు దీని మీద బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? బీజేపీ kishan reddy మాట్లాడతాడు, ఆయన కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నాడు, ఇంకా ఆయన దూకుడు పెంచాల్సింది ఉండే, దూకుడు పెంచి ఈ వ్యవహారంలో ఒక స్టెప్ ముందడికి అడుగేయాల్సింది ఉండే, అయినప్పటికి కూడా మౌనం వహిస్తా ఉన్నాడు, అయినప్పటికి కూడా మొద్దు నిద్రపోతా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎందుకు మొద్దు నిద్రపోతా ఉన్నారంటే singareni ప్రైవేటైజేషన్ చేయాలి, కార్మికుల పొట్టగొట్టాలి, కార్మికులను ఆగం చేయాలి. వన్స్ ప్రైవేటైజేషన్ భూతం అనేది ఎంటర్ అయిన తర్వాత కార్మికుల బతుకు భవితవ్యం ఏమన్నా ఉంటుందా? ఎన్ని చూస్తలేం మనం. సాంకేతిక పరిజ్ఞానానికి అనుగుణంగా అట్లా ఇట్లా అని చెప్పేసి ఒక్కసారి ప్రైవేటైజేషన్ చేసిన తర్వాత కార్మికులకు భవితవ్యం ఏమన్నా ఉంటుందా? ఏళ్ళ తరబడి దాని మీదనే ఆధారపడి బతుకుతున్న కుటుంబాలు ఇలా ఆగం కావా, రోడ్డున పడయా? మరి దీని గురించి ఎందుకు మాట్లాడతలేడు kishan reddy? ఎందుకు మాట్లాడతలేడు? సప్పుడు ఎందుకు చేస్తలేడు? ఒకసారి వాయిస్ విను, ఫోన్లో పెట్టుకొని విను. రైట్, kishan reddy దీని మీద స్పందించాల్సిన అవసరం ఉన్నది, దీని మీద మౌనం వహించాల్సిన అవసరం ఏమున్నది kishan reddy అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంతగానం కుట్ర జరుగుతున్నప్పటికి కూడా కనీసం సప్పుడు చేస్తలేరు అంటే ఇక్కడ కేంద్రము రాష్ట్రము కలిసి singareni ప్రైవేటైజేషన్ చేసే కుట్ర చేస్తా ఉన్నారు. kcr హయాంలో ఎన్నిసార్లు ఒత్తిడులు తీసుకొచ్చినా తలొగ్గలే. రాష్ట్రం మీద సవితి తల్లి పాయిరం చూపెట్టుకుంటా రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టినా ఇబ్బందులకు గురి చేసినా కూడా కార్మికుల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి, కార్మికుల కోసం ఆలోచన చేసి ఇలా మొత్తం మీద ఆ singareni ప్రైవేటైజేషన్ చేయడానికి తలొగ్గలే. కానీ ఇలా మాత్రము బీజేపీ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్ కలిసి ప్రైవేటైజేషన్ చేసే కుట్రలుగా ఇక్కడ కుట్రలు కనబడతా ఉన్నాయి మనకు క్లియర్ కట్గా. రైట్, 6,000 కోట్ల స్కామ్కు రేవంతే సూత్రధారి, బావమరిది కోసమే టెండర్ నిబంధనల్లో మార్పు, సైట్ విజిట్ సర్టిఫికేషన్తోనే అక్రమాలకు ఆజ్యం, సైనిక్ స్కూల్లో బట్టలు ఆరబెట్టే మిషన్ కోసం తెచ్చిన నిబంధనలను అడ్డుపెట్టుకొని గనుల లూటి, 6 ఏండ్లుగా సైట్ విజిట్ సర్టిఫికెట్ ఎవరిచ్చారో ఎవరికి ఇచ్చారో శ్వేతపత్రం విడుదల చేయాలి, సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి, కాంగ్రెస్ బీజేపీ కలిసి singareni దివాలాకు కుట్ర, BRS LP deputy floor leader Harish Rao అని చెప్పేసి ఇక్కడ వార్త. నిరుడు singareni లాభం 6,394 కోట్లు అయితే చూపింది 2,360 కోట్లు మాత్రమే. ఎందుకంటే దాంట్లో నుంచి kcr హయాంలో చెప్పిండ్రు singareni లో ఎన్ని లాభాలు వస్తే అన్ని లాభాలకెళ్ళి 50% కార్మికులకే పంచబడను అని చెప్పేసి ఓ చట్టం తీసుకొచ్చి కార్మికుల జీవితాలలో వెలుగులు నింపిర్రు.
ఇంతగానం చేసినప్పటికి కూడా kcr అది చేయలే, kcr ఇది చేయలే, kcr నా మాట వినలే, లేకపోతే kcr నేను చెప్పినట్టు వినలే అని చెప్పేసి అలిగి అలక మీద కూర్చున్న వాళ్ళందరూ kcr ను నిందించిన వాళ్ళు, బదనాం చేసిన వాళ్ళు తప్ప kcr హయాంలో ఎంత అభివృద్ధి జరిగింది, kcr హయాంలో ఎంతగానో అభివృద్ధి చేసిండ్రు అనేది ఆలోచించిండ్రు. ఆలోచనలో అన్ని వాళ్ళ మనసులో మెదిలిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరికినాయి. అయినప్పటికీ కూడా kcr మీద బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు తప్ప ఇంకేమీ లేదు. ఈ 6,000 కోట్ల కుంభకోణం గురించి మాట్లాడరేంది? అలా ఈ కుంభకోణము విత్ ఆధారాలతో సహా బయట పెట్టిండ్రు కదా మాజీ మంత్రి harish rao గారు. మరి ఇలా మాట్లాడేటోళ్ళందరూ ఈ కుంభకోణం గురించి మాట్లాడరేంది? singareni ప్రైవేటైజేషన్ కోసం మాట్లాడరేంది? ప్రైవేటైజేషన్ చేయడానికి కేంద్ర రాష్ట్ర సర్కార్లు కంకణం కట్టుకొని ముందడుగు పోతున్నాయన్న ముచ్చట గురించి మాట్లాడరేంది? ఎందుకు మాట్లాడతారు? ఇలా మాట్లాడితే పాపం కాంగ్రెస్ను బట్టలిప్పి బదాల నిలబెట్టినట్టు అవుతుంది కదా పాపం. అంటే రేవంత్ అన్న భాషలో చెప్పాలంటే కాంగ్రెస్ను అరటిపండు తోడుక తీసి నిలబెట్టినట్టు అవుతారు కదా. అందుకే కాంగ్రెస్ మీదకి పోరు, కాంగ్రెస్ మీద దండయాత్ర లేవనెత్తరు. వాళ్ళు కొట్లాడటంలో మీదనే కొట్లాట, తుపాకీ రామని కథలు ఉంటాయి కదా, పొడిచినోళ్ళను పొడిచినట్టు పొడిచినోళ్ళను పొడిచినట్టు 400 మందిని పొడిచిన మహారాజా అని చెప్పేసి యుద్ధంలో ముచ్చట చెప్పుకుంటాడు తుపాకీ వెంకట్రాముడు. ఆ గట్లనే ఉన్నాయి ఇప్పుడు కొందరు మాట్లాడే ముచ్చట్లు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళనే ప్రశ్నిస్తా, ప్రభుత్వాన్ని అందరి లెక్క నేను ప్రశ్నిస్తే నాకేం పేరు వస్తుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని ప్రశ్నిస్తే నాకు ఇంత పేరు వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు కొంతమంది ఆ బాటలో పోతా ఉన్నారు. అది ఎవరనేది మీకు ఇప్పటికే అర్థమైంది. మొత్తం మీద ముందడుగు పోతే జర ఇంకా క్లియర్ కట్గా అర్థమవుతుంది. Excuse me, sorry. Right, అవినీతిపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు, బొగ్గు స్కామ్ డైవర్షన్ కే హరీష్ కేటీఆర్కు సిట్ నోటీసులు, singareni లో 6,000 కోట్ల దోపిడీకి కుట్ర కొప్పుల ఈశ్వర్, సైట్ విజిట్ స్కామ్ పై సిట్ ఎప్పుడు, అవినీతికి అడ్డాగా ఓబీ కాంట్రాక్టులు, ఇక టీబీకేఎస్ అధ్యక్షుడు రాజిరెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక్కడ kishan reddy మౌనం చూడండి దీని మీద. నైనీపై మౌనమే, బొగ్గు స్కామ్ పై నోరు విప్పని kishan reddy, కుంభకోణంపై మాట్లాడకుండానే టూర్ పూర్తి, ఆ singareni ఆర్థిక అంశాలపై సమీక్ష, విపక్షాలపై ఆరోపణలకే కేంద్ర గనుల మంత్రి పరిమితం. 2 రోజులు కొత్తగూడెం పర్యటనలో కొండను తవ్వింది లేదు, ఎలకనైనా పట్టింది లేదు అని చెప్పేసి. రైట్, ఈ బొగ్గు గనుల శాఖకు సంబంధించి ఒక సమావేశం ఏర్పాటు చేసిండ్రు. ఇది కేంద్ర సంస్థ అండ్ దానికి ఒక సమావేశం ఏర్పాటు చేసి కొన్ని అంశాలు తేల్చిండ్రు. ఆ కమిటీ ఏదైతే ఉన్నదో లేకపోతే అందులో ఉన్న సభ్యులు ఎవరైతే ఉన్నారో కొన్ని అంశాలు తేల్చిండ్రు. ఏ అంశాలు తెలుసా? మెస్సీతోని ఫుట్బాల్ ఆడడం కోసం singareni నుంచి, singareni ఖాతా నుంచి కార్మికులకు చెందాల్సిన, కార్మికుల అభివృద్ధి కార్యక్రమాలకు లేకపోతే కార్మికులకు కావాల్సిన సౌలతులు ఏర్పాటు చేయాల్సిన ఖాతా నుంచి 10 కోట్ల రూపాయలు మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి revanth reddy ఖర్చు పెట్టిండు. ఇది ఒక్కటి తేల్చిండు. ఇటువంటి ముచ్చట మేము ఎప్పుడు చూడలేదు. ఇందులో కుంభకోణాలు జరిగినాయి. ఫ్రీ విజిట్ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో దాని గురించి అసలు నైని కోల్ బ్లాక్ వ్యవహారం గురించి ఒక మాట కూడా మాట్లాడలే. ఆ టూర్ పూర్తి చేసిర్రు. ఎందుకు ఇంత మౌనం? ఇంత తొత్తులాగా వ్యవహరించి తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేస్తారా?
తెలంగాణ సొమ్ము దోసుకుంటారా? తెలంగాణను ఆగం చేస్తారా? జాతీయ పార్టీలు ముందుగానే అన్నారు, ఇవి జాతీయ పార్టీలు, తెలంగాణ ప్రాంతంతోని పేగుబంధం లేని పార్టీలు, తెలంగాణ ఉద్యమంతోని సంబంధం లేని పార్టీలు. కాబట్టి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేయాలని చూస్తారు తప్ప ఎప్పుడు తెలంగాణ ప్రజల మంచి కోరుకునేటోళ్ళు కాదు, తెలంగాణ బాగు కోరుకునేటోళ్ళు కాదు. ఇక అదే మనకి ఇప్పుడు కండ్లకు కట్టినట్టు కనబడతా ఉన్నది. ఇంకో వేరే అంశం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎలా మొన్న ఫోన్ ట్యాపింగ్ కోసం కేటీఆర్ను పిలిచిండ్రు, హరీష్ రావును పిలిచిండ్రు అనగానే బండి సంజయ్ అన్న ఓ పెద్దగా నోరు వారేసుకొని ఇలా కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నాడు ఆయన. మరి కేంద్ర సహాయ మంత్రి తెలుస్తలేదు, కేంద్ర అసహాయ మంత్రి తెలుస్తలేదు. ఇక మరి వీళ్ళకి ఎందుకు కేంద్ర మంత్రులుగా ప్రమోషన్లు ఇచ్చిర్రు అనేది కూడా అర్థమైతలేదు. రైట్, మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ పిలిచిండ్రు అనగానే ఆవు వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, అట్లా చేసిండ్రు, ఇట్లా చేసిండ్రు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు కదా. వ్యక్తిత్వ హననానికి పాల్పడి వాళ్ళ కుటుంబము పాపం ఇబ్బందికరమైన ఆలోచనలో మునిగిపోయేటట్టు చేసిండ్రు కదా. మరి ఇలా ఈ బొగ్గు కుంభకోణాలు 1600 కోట్ల రూపాయలు సంవత్సరానికి అండ్ 6000 కోట్ల రూపాయలు ఇలా చిన్న మధ్యతరగతి సూక్ష్మ పరిశ్రమల గురించి మాట్లాడతలేరు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా కొంతమంది. ఈ సోలార్ పవర్ పాయింట్ ఏదైతే ఉన్నదో ఆ మూడు టెండర్లను ఒక దగ్గర కలిసి పిలిస్తే పెద్దగా అయిపోతుంది. పెద్దగా అయితే ఈ చిన్న ఏవి పాల్గొనడానికి లేదు, పార్టిసిపేట్ చేయడానికి లేదు. అందుకనే చిన్న సూక్ష్మ మధ్యతరగతి పరిశ్రమలు ఏవైతే ఉంటాయో లేకపోతే అవి పాల్గొనకుండా చేసిర్రు. ఈ సోలార్ పవర్ పాయింట్ ఏదైతే ఉన్నదో ఆ టెండర్లలో కూడా దాదాపు 540 కోట్ల కుంభకోణానికి తెరలేపిండ్రు. ఏదన్నా ఏమంటారు కదా, ముట్టిందల్లా బంగారం పట్టిందల్లా బంగారం అన్నట్టు revanth reddy సర్కార్, ఈ కాంగ్రెస్ సర్కార్ ఏలు పెట్టిన దాంట్లల్లో స్కామ్ లేనిది వాళ్ళు ఏలు పెట్టరు కాలు పెట్టరు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది.